దశరథ మహారాజు యొక్క తండ్రి పేరు అజ మహారాజు. అజ మహారాజు యొక్క తండ్రి పేరు నాభాగ మహారాజు. నాభాగ మహారాజు. చెప్పారు. చెప్పింది అంటే ఇటు ముగ్గురిని అటు ముగ్గురిని అడిగిండు, మరి మీ గోత్రాలు అన్ని కథ ఏంది అని. అడిగిన తర్వాత మళ్ళీ అమ్మవారు చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేషు భవతు. ఆంగీరసాయస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజ ప్రేమ్. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేషు భవతు. ఆయాస గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత రసవరోమ మహారాజ వర్మణ పుత్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేషు భవతు. త్రయార్షేయ ఆయాస గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య జనక మహారాజ వర్మణ పుత్రే. వాసిష్ఠ మైత్రావరుణ గోత్ర త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య జనక మహా సౌలక్ష్మణ రూపిణీం సీతాదేవ్యాం కన్యా. శ్రీమదాది నారాయణస్య అక్కనే అదానందవీర్యస్య శ్రీమదాది నారాయణస్య అచింతా విద్యావస్య మహాజలోకమధ్యే పరిభ్రమారామణీకకోటి బ్రహ్మాండ నాయక అవ్యక్తవర్ణీయాముస్మికామం అహంకారాయ ఆకాశవాయువన్యజల దివ్యవర్ణే సుబాహుద్వే అస్మిన్ మాదిఖండమండలే
అంటే ఒక అయ్యగారు మాత్రమే ప్రయాణం. ఏ అయ్యగారు పెళ్లి చేస్తే ఆ అయ్యగారు తప్ప. ఎందుకంటున్నా అంటే అందరు కన్యాదాతలే. అయితే ఇక్కడ ఏంటి అంటే కన్యాదాతలు, కన్యాదానం అనేది అన్ని దానాలలో చాలా గొప్పది. అయితే పూర్వకాలంలో ఈ కన్యాదానం చేయడానికి ఒక్కొక్కరు పాపం చాలా పోటీ పడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆడపిల్ల అనగానే పాపం కష్టపడుతున్నాం అది ఇది అని అనేవాళ్ళు. కానీ అప్పుడు ఏంటంటే కన్యాదానం అంటే మనం ఇటు ఏడు జన్మలు అటు ఏడు జన్మల పుణ్యం. ఇంకా ఏడు జన్మలు కాదు, మయా సహ దశ పూర్వేషాం, మనతో పాటు 11 జన్మల పుణ్యం వస్తుంది ఒక పెళ్లి అమ్మాయిని దానం చేయడం వల్ల. కాబట్టి కన్యాదానం అనేది చాలా గొప్పది. అయితే అటువంటి కన్యాదానం మనం అందరం చేయడం వల్ల అందరూ చేసినట్టే అనుకోవాలి. అందరూ కూడా శ్రీరాముని యొక్క సేవలో, అంటే అందరూ కూడా సీతాదేవికి తండ్రి లాంటి వాళ్ళు ఇప్పుడు. అయితే కొందరికి బిడ్డలు ఉండలేరు. ఆ బిడ్డలు లేనటువంటి వాళ్ళు కూడా ఈ కన్యాదానం చేస్తే ఆ ఫలితం.